బీజేపీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి మణికొండ, నర్సింగి మున్సిపాలిటీలలో భారీ ఎత్తున రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. దేశం అభివృద్ధిలో ముందు ఉండాలంటే మరొకసారి నరేంద్ర మోడీ ప్రభుత్వం రావాలన్నారు. మోదీ హయాంలో జరిగిన దేశ అభివృద్ధిని చూసి ఓటు వేయండని ఆయన కోరారు. ఇక రానున్న ఎన్నికల్లో కమలం గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.